అమ్మల గాన అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. అమ్మలగాన అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని సర్వాణి. అమ్మలగాన అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. కంచిలో వెలసిన కామాక్షి, మధురల వెలసిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురల వెలసిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మల గన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. గిరిని నెలకొన్న భ్రమరాంబ, కాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞాన ప్రసూనాంబ. కోణ చక్ర స్థితవు నీవు సదా, లోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్ర స్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. అమ్మలగాన అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ. అమ్మలగాన అమ్మవు నీవమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ.